తెలంగాణలో వివిధ జెడ్పీ చైర్మన్లతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భేటీ అయ్యారు. ఎర్రవల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో జెడ్పీ చైర్మన్లతో సమావేశం జరిగింది. నాయకులు పార్టీ మారుతుండటంతో జిల్లాల్లో పరిస్థితిపై కేసీఆర్ సమీక్షించారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణపై నేతలకు దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరిగాయి. కొద్ది రోజుల క్రితం ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. అధికార పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో నేతలు పార్టీ మారకుండా కేసీఆర్ చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్కు సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సమావేశమై చర్చించారు. ఈ క్రమంలోనే జెడ్పీ చైర్మన్లతోనూ సమావేశమైనట్లు తెలుస్తోంది. తెలంగాణలో వివిధ జెడ్పీ చైర్మన్లతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ భేటీ అయ్యారు. ఎర్రవల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో జెడ్పీ చైర్మన్లతో సమావేశం జరిగింది. నాయకులు పార్టీ మారుతుండటంతో జిల్లాల్లో పరిస్థితిపై కేసీఆర్ సమీక్షించారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణపై నేతలకు దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరిగాయి. కొద్ది రోజుల క్రితం ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. అధికార పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో నేతలు పార్టీ మారకుండా కేసీఆర్ చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్కు సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో సమావేశమై చర్చించారు. ఈ క్రమంలోనే జెడ్పీ చైర్మన్లతోనూ సమావేశమైనట్లు తెలుస్తోంది.